Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడతాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరు సంవత్సరాల తర్వాత సిబిఐ కోర్టుకు రావడం పైన టీడీపీ వాళ్ళు అయితే విమర్శలు చేస్తున్నారు సార్. అంటే దీన్ని ఒక బల ప్రదర్శన లాగా చేశారు ఆయన. అక్కడ కూడా ఫోటోలో పోజులు ఇవ్వడం, జనాలతో మాట్లాడడం ఇవన్నీ కూడా చేస్తారని చెప్పేసి వాళ్ళ వైపు నుంచి విమర్శలు అయితే వస్తున్నాయి. అలాగే అక్కడ సునీత గారు కలిసినా కూడా ఇద్దరు ఎదురెదురు పడినా కూడా ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో ఎందుకు, కారణం ఏంటి? అలాగే సిబిఐ కోర్టు మరి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఎలా ఉంది? మరి ఇప్పుడు ఎంటైర్గా ఈ జగన్మోహన్ రెడ్డి గారి సిబిఐ కోర్టుకు రావడం పైన ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
యా నిన్న జగన్ సిబిఐ కోర్టుకు వచ్చారు. జస్ట్ కోర్టులో మూడు నిమిషాలు మాత్రమే ఉన్నాడు. మళ్ళీ ఇరవై ఎనిమిదికి వాయిదా వేశారు. మామూలుగా కోర్టులు అలాగే ఉంటాయి. కోర్టులు ఏంటంటే జనరల్గా ఏం జరుగుతుందంటే మా సెలబ్రిటీలకి టైం ఫిక్స్ చేసి ఇస్తారు. ఆ టైంలో పిలుస్తారు, అక్కడ వచ్చారా అని చూస్తారు, మళ్ళీ వాయిదా అంటారు, అంతే. ఆడేం జరగదు. మామూలుగా అలాగే ఉంటాయి. ట్రయల్ ట్రయల్ స్టార్ట్ కాకముందు ఇట్లాగే ఉంటాయి. ట్రయల్ స్టార్ట్ అయినప్పుడైతే కొంత దాని మీద చర్చలు జరుగుతాయి కోర్టులో, వాదోపవాదాలు ఇవి. అదర్వైజ్ ఏముండదు. అంటే ఇక్కడ ఏంటంటే వ్యక్తిగతంగా హాజరు కావట్లేదు, గత ఆరు సంవత్సరాల నుంచి వ్యక్తిగతంగా హాజరు కావట్లేదు కాబట్టి ఖచ్చితంగా వ్యక్తిగతంగా హాజరు కావాలి. ఆయన ఆయన మాజీ ముఖ్యమంత్రి అయితే అవ్వచ్చు, కానీ ఈ కేసులో మాత్రం నిందితుడు కాబట్టి ఒక నిందితుడుగా ఆయన అక్యూజ్డ్గా కోర్టుకి రావాలనేది సిబిఐ తీసుకున్న స్టాండ్. అది అందులో తప్పేం లేదు. సిబిఐ సిబిఐ తీసుకున్న స్టాండ్ కరెక్టే. ఎందుకంటే మిగతా అక్యూజ్డ్కి అక్యూజ్డ్కి డిఫరెన్షియేట్ చూపించకూడదు కాబట్టి వాళ్ళు చేశారు. ఇక జగన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి? జగన్ గతంలో ఆయన కోర్టులకి ప్రతిసారి తిరుగుతూ ఉంటే ఆయన టైం వేస్ట్ అవుతుంది, పోకసంత చేయాలి, పర్సనల్గా కూడా ఖర్చులు కూడా ఇప్పుడు ఎక్కువ అవుతాయి, ఎందుకంటే చార్టర్డ్ ఫ్లైట్లో వచ్చాడు ఆయన. సో ఇవన్నీ జగన్కి అడిషనల్గా బర్డన్సమ్ కాబట్టి దీని నుంచి ఎస్కేప్ అవుదాం అనేది జగన్కు ఉంటుంది. జగన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది జగన్కి కరెక్ట్ కావచ్చు. సో ఈ యాంగిల్లో నిన్న వచ్చారు. దీని మీద తెలుగుదేశం వాళ్ళు చాలా స్పందిస్తున్నారు. దానికి స్పందించడానికి రెండు కారణాలు. ఒకటి, మామూలుగా కోర్టుల్లో సా సామాన్యులు వెళ్తే గంటల గంటలు వెయిట్ చేయాలి, ఎప్పుడు పిలుస్తాడో తెలీదు, బయటికి వెళ్ళడానికి లేదు, బయటికి వెళ్ళినప్పుడు టక్కని నీ పేరు రావచ్చు, రెడీగా ఉండాలి ఆడ. ఇది ఒక హింస అనమాట చాలామందికి. అట్లని మనం కోర్టులను జడ్జిలను తప్పుపట్టలేము, ఎందుకంటే వాళ్ళకి కేసులు ఎక్కువ ఉంటాయి, ఫైల్స్ ఉంటాయి, ఒక్కొక్క ఫైల్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో అట్లా టోకెన్ లాగా నీకు టోకెన్ ఇచ్చేసి ఫలాని టైంకి రా అని చెప్పలేని పరిస్థితి. అటువంటిది ఉంటే బాగానే ఉంటుంది నిజానికి. ఎందుకంటే ఎందుకు ఈ అనవసరమైన వైలెన్స్లో అందరి మీద వెయిట్ చేయాలి కోర్టులో. నేను చాలా అంటే నేను పౌరహక్కుల సంఘంలో పనిచేసినప్పుడు అనేక కేసుల్లో కోర్టులకి రెగ్యులర్గా వెళ్ళాను కూడా.
సో నాకు ప్రత్యక్షంగా కూడా నేను కూడా ముద్దాయిగా కోర్టులకు వెళ్ళాను. కాబట్టి అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే కొంతమంది క్లర్కులకి క్లర్క్స్ ఉంటారు ఆడ, ఆ ఫైళ్ళన్నీ వాళ్ళు ఆ రోజు వచ్చిన కేసులంతా ఫైల్స్ పెట్టి జడ్జి గారు ముందు పెట్టేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు. డబ్బులు ఇస్తే ఏం చేస్తారంటే మన ఫైల్ ముందు పెడతారు. ఇది కూడా జరుగుతుంది. మన ఫైల్ ముందు పెడితే ఏమవుతుందంటే పదకొండు గంటలకు కోర్టు స్టార్ట్ అయిందనుకో, పదకొండున్నర లోపల మన ఫైలు అయిపోతుంది, మన బయటకు వచ్చేయచ్చు, నాలుగు దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అందువల్ల చాలామంది డబ్బులు ఇచ్చి చేసుకునే పద్ధతి కూడా ఉంది. సో అలాగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే జగన్ ఇది ప్రత్యేకంగా సిబిఐ కోర్టు, జనరల్ కేసులు తక్కువ ఉంటాయి కాబట్టి ఆ రోజు సిబిఐ కోర్టు కాబట్టి సిబిఐ కోర్టు జగన్కి టైం ఇచ్చింది. దీని కొంత తెలుగుదేశం మీడియా వాళ్ళు ఇదేంటి మామూలు వాళ్ళకైతే ఇంత ఉంటుంది కదా, జగన్కి మాత్రం ముహూర్తం పెట్టినట్టుగా టక్కని వచ్చారు, ముహూర్తం అయిపోయింది వెళ్ళిపోయాడు, అలాగా జరిగింది అనేది చెప్తున్నారు. సో కానీ కోర్టులు ఫంక్షనింగ్ అలా ఉంటాయి, అది ప్రత్యేక కోర్టు కాబట్టి ఇచ్చారు. దాంట్లో మనం కోర్టుని తప్పు పట్టలేం. జగన్ కూడా జగన్కి సంబంధం, జగన్ వెయిట్ చేయమంటే వెయిట్ చేసి ఉంటాడు, అతను ప్రిపేర్ అయ్యి వచ్చి ఉంటాడు కదా. సో కాబట్టి ఇక్కడ మనం తప్పు పట్టే పరిస్థితి అయితే లేదు. రెండవ యాంగిల్ ఏంటంటే జగన్ వచ్చినప్పుడు నాంపల్లి దగ్గ కోర్టు ఆవరణలో పెద్ద ఎత్తున జనం గుమికూడడం, యూత్ రావడము, ఈవెన్ అడ్వకేట్లు కూడా ఎగబడి అతనితో సెల్ఫీలు తీసుకోవాలనుకోవడం, ఇవన్నీ జరిగాయి. మామూలుగానే జగన్కి క్రేజ్ కొంత ఉంటుంది, ఉండదనేం లేదు. నలభై పర్సెంట్ ఓట్ షేరు ఇంత యాంటీ వేవ్లో కూడా వచ్చాయి జగన్ కంటే. అతనికి కొంత పొలిటీషియన్గా కానీ కొంత యూత్లో కానీ ఫాలోయింగ్ ఉంటుంది. రెండోది కూటమికి వ్యతిరేక శక్తులు ఉన్న చోటంతా కూడా జగన్కి ఆదరణ ఉంటుంది. ఇంకొక ఆస్పెక్ట్, జగన్ కూడా కొంత ప్లాన్ చేసుకొని తనకున్న ఇక్కడ తెలంగాణలో కూడా వైఎస్ఆర్ అభిమానులకి ఇప్పటికి కూడా ఉంటారు కాబట్టి, పైగా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్లో కూడా వైఎస్ఆర్ అభిమానులు చాలామంది ఉంటారు కాబట్టి ఆ రకంగా కొంత తను కూడా మొబలైజ్ కూడా చేసుకొని ఉండొచ్చు. ఈ ఆస్పెక్ట్లో తెలుగుదేశం విమర్శిస్తుంది. అంటే కోర్టుకి వచ్చాడా ఈయన, ఈయన ఏమన్నా అదేదో బాలగంగాధర్ తిలక్క లేకపోతే పొట్టి శ్రీరాములా అని వర్లరామయ్య వీళ్ళు కూడా మాట్లాడారు. ఈయన వచ్చింది ఒక నిందితుడిగా కేసుకి, నిందితుడికి వచ్చినప్పుడు నిందితుడు సైలెంట్గా వచ్చిపోవాలి కానీ ఈ బల ప్రదర్శన ఏంటి అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్. అది కరెక్టే కావచ్చు, కానీ రాజకీయ నాయకులు ఏ ఆపర్చునిటీని వదులుకోరు కదా. నిందితుడని నిందితుడే కదా, నేనేమి నేరస్తుడు కాదు కదా, నా నేను నేరస్తుడని ఏమీ అనలేదు కదా. నిందితుడు అంటే ఏంటి? నిర్దోషి కావచ్చు, దోషి కావచ్చు, అది చెప్పలేం. కానీ జనరల్గా ఏమవుతుందంటే unless proven otherwise every accused is a నిర్దోషిగానే చూడాలనేది చెప్తుంది మనకి ఆచరణలో, అంతేగాని అతన్ని దోషిగా చూడొద్దు అని.
ఓకే
కాబట్టి ఆ రకంగా రెండోది, ఇవాళ ఎన్ని కేసులు ఉంటే అంత హీరోయిజం వస్తుంది జనాల్లో కూడా. మన వాడే ఎన్ని కేసులు పెట్టారు, ఇంకో ఒకసారి జైలుకి వదిలి వచ్చినాకే ఎంత ఆదరణ ఉంటుందో మనం చూసాం. అందుకని వైసీపీ వాళ్ళు చంద్రబాబు జైలుకి వెళ్ళినప్పుడు పదహారు గంటల పట్టలేదా ఆయనకి ఆ ట్రావెల్? మామూలుగా నాలుగు గంటలు పట్టేది రాజమండ్రి నుంచి విజయవాడకి, పదహారు గంటలు పట్టింది కదా, మరి ఆయన బల ప్రదర్శన చేయలేదా అనేది అంటున్నారు. మామూలుగానే రాజకీయ నాయకులు ఎవరు జైలుకి వెళ్ళొచ్చినా ఒక బల ప్రదర్శనే చేస్తారు. మరి ఆయన ఏమన్నా స్వతంత్ర సమరయోధుడా అంటే ఇవాళ ఉన్న రాజకీయాలు అలాగే ఉంటాయి. ఇదొక అకేషన్గా దాన్ని బిల్డప్ చేసుకుందాం అనేది వాళ్ళు చూసుకుంటారు. దాన్నే మామూలుగా పాలి మిలిటరీ పరిభాషలో కానీ పాలిటిక్స్లో కానీ ఏంటంటే turn the crisis into opportunity అంటారు. ఒక సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకోమని చెప్తారు. అలాగా ఇది ఆయనకి ఇబ్బందికరము, కోర్టుకి రావాలి, దానివల్ల ఆయనకి డబ్బులు కావచ్చు, టైం కావచ్చు, ఇవన్నీ వృధా. దీన్ని ఆయన తన బల ప్రదర్శనగా ఉపయోగించుకున్నాడు. అయితే ఇక్కడ ఏంటంటే రప్ప రప్ప అని పెట్టడం, నరుకుతామని పెట్టడం, మాకు ఎనభై ఎనిమిది మ్యాజిక్ నెంబర్ ఫిగర్ ఎనభై ఎనిమిది దాటగానే ఒక్కొక్కటి తాడు తీస్తామని పెట్టడం, ఇది ఖచ్చితంగా శాంతి భద్రతల ఇష్యూగానే చెప్పాలి. బట్ ఇప్పుడు అది కూడా అన్ని చోట్ల కామన్ అయిపోయింది. అంటే జగన్కున్న అవసరం ఏంటంటే తెలుగుదేశం కూటమి ఎన్ని కేసులు పెట్టినా ఎంత ఇబ్బంది పెట్టినా కార్యకర్తల మొరేల్ని నిలబెట్టాల్సిన అవసరం జగన్కు ఉంటుంది. జగన్ కార్యకర్తల మొరేలు నిలబడకుండా మళ్ళీ మనం అధికారంలోకి వస్తాము, మనం కక్ష తీర్చుకుంటాము అన్న ఒక భరోసా వీళ్ళకి కలిగించాలి. రెండవ ఆస్పెక్టు, ఇటు అధికారులు కానీ ఇటు తెలుగుదేశం వాళ్ళు కానీ తన మీద దూకుడుగా రాకుండా మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి అని ఒక హెచ్చరిక చేయడం, దానివల్ల అవతల వాళ్ళని భయభ్రాంతం చేసి మనకెందుకులే దూకుడుగా, ఏమో పొరపాటును మళ్ళీ జగన్ వస్తే మనం బాధలు పడాలి కదా అనే ఒక దీన్ని జగన్ క్రియేట్ చేయడం కూడా జగన్కి అవసరం.
ఓకే
అంటే డిఫెన్సివ్ టాక్టిక్స్, అఫెన్సివ్ టాక్టిక్స్ అంటారు. Best form of defence is offence అని మిలిటరీలో ఒక సామెత ఉంది. నిన్ను నువ్వు రక్షించుకోవాలంటే నువ్వు అటాక్ చేయాలి ముందే, కానీ అది చేయకపోతే నిన్ను అటాక్ చేస్తూనే ఉంటారు. నువ్వు రక్ నువ్వు ఇట్లా తప్పించుకుంటూ డిఫెన్స్లో ఉంటే కొడతానే ఉంటారు, నువ్వు ఒక దెబ్బ కొట్టాలి మధ్యలో. అది జగన్ ఫాలో అవుతున్నాడు, అంతకంటే ఏం లేదు. తెలుగుదేశం తన పద్ధతిలో తను చేస్తుంది. అట్లాగే రెండో ఆస్పెక్ట్ సునీత కూడా, సునీ అంటే సినిమాటిక్గా మనకి ఇద్దరు ఒకే ఫ్యామిలీలో అన్న చెల్లెళ్ళ మధ్య లేకపోతే అన్నదమ్ముల మధ్య గొడవల్లో ఘర్షణ సినిమాలో ఉండేది అప్పట్లో, తమిళ సినిమా.
హ్మ్.
వాళ్ళిద్దరూ ఒకే తండ్రి కొడుకులు కానీ వాళ్ళిద్దరు రైవల్స్, ప్రభు అండ్ కార్తిక్. ఇద్దరు వచ్చినప్పుడు అంత ఒక బ్యాంగ్ ఒక మ్యూజిక్ అలాగే ఉండేది. అలాగే నిన్న కూడా జగన్ అండ్ వాళ్ళ చెల్లెళ్ళు సునీత ఇద్దరు పడ్డారని, వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు, అసలు ముఖాలు కూడా చూసుకోలేదు, సినిమాటిక్గా జరిగిందనేది. సో మామూలుగా ఇలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా అంతే. ఎందుకంటే ఆమె దృష్టిలో ఇతను ఇతనే వాళ్ళ నాన్నని చంపించాడు, ఇతని దృష్టిలో ఆమె ప్రత్యర్థులతో కలిసి తన